ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు కోర్టు పోతే కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు నేను గత పద్నాలుగు నెలల నుండి రెండు మూడు సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తా వచ్చినాడు దీనికంతా ఏంది అతను దమ్ముంటే రా ఇంకోటి అతను అతను ధైర్యస్తుడు కదా అతను ధైర్యస్తుడే కదా ఇల్లంతా వ్యవస్థను అంతా అడ్డు మనం రాత్రిలో మా ముసుగులేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు అయిపోయాక మనం ఎవరింటి మీద అంటే వాడి మీద వాడు మొగోడే కదా ఒకసారి కావాలంటే టెస్ట్ చేయించుకోమను మొగోడో కాదో ఇంకోటో వాడికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను దమ్ముంటే నేను వచ్చేది ఏంది వాడు ఆడ కూర్చొని నన్ను రమ్మనేది ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పవాను ఎక్స్ఎమ్ఎల్ ఎక్స్ఎమ్మెల్యేను వాళ్ళ ఇంట్లోకి మీరు అంత ఫోన్ అని చెప్పవాను వాడు చెప్పినట్లు ఆడుతున్నారు తప్ప నేను చెప్పినట్టు పోలీస్ అధికారులు లేకపోతే అంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని నన్న రోడ్డు మీద నేను కూర్చోవలసిన అవసరం లేదు నాకు ఉండాల్సిన అవసరం లేదు నాకు ఉందో లేదో వాడిని నిద్రలో అడగండి నేను ఉలిక్కు పడకపోతే కదా నాకు దొమ్మ లేనట్లే వాడు ఉలిక్కు పడితే వానికి దొమ్ము ఉందో లేదో వాడికే తెలుసు ప్రతిరోజు నా గురించి వాడు మాట్లాడేది ఉలికి పడేది రాత్రిలు నిద్రలేని రాత్రులు గడిపేది నాకు తెలుసు వాడు ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పద్దన్నే ఫలహారం ఉంది ఇంకోటి ఉంది అని ఇరవై సార్లు ఫోన్ చేయాల ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు చేతనైతే నాకు దొంగతీడు మాట్లాడేది రాదు చేతనైతే వాడు కొట్లాడకొచ్చి నేను కొట్లాడతా రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు నా పని నేను చేసుకుంటాను ఇప్పుడు చెప్పవను పోలీసులు అంతమంది వచ్చినారు కదా పిలుచుకురా అండి ఏంటి కాడ మడిపల్ల రోడ్లో కూర్చిపెడతారు ఇంట్లో కూర్చిపెట్టండి నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను వానికి ఆ ధైర్యము లేదు ఇంకోటి లేదు నాకైతే అలాంటి పరిస్థితి ఏమీ లేదు వానికి డెబ్బై నాలుగేళ్ళు ఉంది నేను ఓరుకుంటే మూడేళ్ళకి చచ్చిపోతాడు చచ్చిపోయేవానితో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు సచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను మూడు నెలలు నన్ను నెలలు లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోము మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుసు నేను చెప్పాల్సిన అవసరం నా దమ్ము ధైర్యం వాడు నా గురించి మొత్తం తెలుసు లేకపోతే వాడేంటి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు అని వాడు శాసించుతాడు మా పార్టీలో నా కుటుంబం వచ్చే వానికి గుద్ద ఇట్లా అతిశేషంటే గుద్దవిందని అంపించారనే వానికి భయం వానికి ధైర్యం ఉంది కదా ఇప్పుడు చెప్పవ నువ్వు బార్గెట్లు ఎత్తే పిలుచుకురండి రండి మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవ నువ్వు ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను ఎస్పీజీకి అతను చెప్పేదేమి రా అని వద్దండి అని చెప్తాడు ఇంట్లో ఈ బార్గెట్లు పెట్టారు ఆఫ్ రికార్డు మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా ఆ సీఐళ్ళ సైల్ని అడగండి ఏమయ్యా మా మీ పరిస్థితి ఏమి పెద్దలు లేచి అడ్డ పెడతారని ప్రభాకర్ రెడ్డి చెప్పినారంటారా ఎస్పీ చెప్పినారంటారో వాళ్ళని అడగండి నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు వాళ్ళందరికి తెలుసు వాడి కొడుకు తెలుసు అందరికీ తెలుసు వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉంటాడు ఏమి కాదు ఇంతకుముందు పల్లెలలో పెడతాండే వాళ్ళతో ఏడన్నా ఏదన్నా జరిగితే కేసులలో పెడతాండే ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దని లేచినప్పుడు నుండి నేరే వాళ్ళకి చుట్టుకోలే మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియ ఏం మాట్లాడతాడు తెలుదు మతిస్థిమతమే చేస్తాడు డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్లకు ఇంకా సచ్చేవాడిని పట్టుకొని నేను వాళ్ళతో రాజకీయం వాడి వాని గురించి మాట్లాడుతుండేదే తప్పు విధిలేని పరిస్థితి దాంతోనే వాని గురించి మాట్లాడాలా వాని ఉచ్చరించినా కూడా తప్పే ఏంటికంటే రెండు మూడేళ్ళకి చచ్చిపోయిన కొడుకుతో నేను మాట్లాడతాను అన్నీ తక్కువ వచ్చినా వానికి సొసైనా వన్నాడు ఇల్లు కదా వాడు మొగోడే కదా వాని చేతిలో అధికారం ఉంది కదా కూల్చమ్మను కూల్చమ్మను ఏమి కూలిచే నేను వద్దంటన్నానా వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే అది ఎట్లా కూల్చాడయా ఏ వాళ్ళు ఆయన సుమ్మా వానికి నాకేమన్నా ఆస్తి దగ్గర ఉండి వాడిని ఏమన్నా జరిగినానా లేకపోతే వాడు నాకు లెక్కిచ్చి నా ఇండ్లు నాకు దాయాదు లేడు వానికి సంబంధము లేదు వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు నా ఇల్లు అంత అంచు కూడా తగలేడు వాడు